హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మోహన్. నేనైతే బాగున్నాను. అయితే మనం ఈరోజు తెలుసుకున్న టాపిక్ నాగలి దుంపని ఎలా తవ్వాలి, ఆ టాపిక్ గురించి అయితే ఈరోజు తెలుసుకుందాం. ఇగో చూడండి ఫ్రెండ్స్, మా నాన్న అయితే ఇక్కడ నాగలి దుంపని తవ్వుతున్నారు. ఇగో అదిగో దుంప ఆల్రెడీ ఊరింది. ఈ దుంప అయితే కొంతవరకే తవ్వితే చాలు, మనకైతే దుంప దొరికేస్తుంది. ఇంకో నాగలి దుంప ఉంటుంది, అదైతే చాలా దూరం తవ్వాలి, కానీ చాలా ఎక్కువ ఊరుతాయి అన్నమాట. ఈ నాగలి దుంప కూడా చాలా పెద్దగానే ఊరుతాయి. చూడండి, ఆల్రెడీ ఊరింది. ఇంకొంత దూరం తవ్వితే అయితే మనకు దొరికేస్తుంది అనమాట. కాకపోతే కొంచెం కష్టపడాలి, తవ్వడానికి కొంచెం కష్టంగానే ఉంటుంది. మా ఏజెన్సీలో అయితే ఇది చాలా వరకు చాలా ఊర్లలో కూడా దొరుకుతాయి నాగలి దుంపలు. ఎందుకంటే వాళ్ళ పెరట్ దగ్గర, తోట దగ్గర కానీ నాటుకొని ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఈ దుంప అయితే మనం ఉడికించుకొని తినవచ్చు, ఉడకబెట్టుకొని తినవచ్చు, అలాగే కాల్చుకొని తినవచ్చు, అలాగే కూర చేసుకొని వండుకొని కూడా తినవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఆ దుంపనైతే డెక్కుతున్నారు. ఇదిగో అయినా సరే అది బలంగా పట్టినట్టు ఉంది, గట్టిగా మధ్యలో ఇరిగిపోయినట్టు ఉంది ఫ్రెండ్స్. చూడండి, అదిగో దుంప. దాన్ని మళ్ళీ నాటితే అదే మళ్ళీ మొలకలు అవుతాయి. మధ్యలో ఇరిగిపోయింది. ఈ పై భాగం అయితే రెడ్గా ఉంటుంది, కింద భాగం అయితేనే మనకు తినడానికి వీలుగా ఉంటుంది, బాగుంటుంది. పై భాగం అయితే ఎర్రగా ఉంటుంది, అది ఉడికినా కొంచెం ఉడకదు, అందువల్ల తినడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. చూడండి, కొంచెం దూరంగా వెళ్తుందనేసి మా నాన్న అయితే మళ్ళీ కొంచెం గొయ్యిని లెంత్ పెంచాడు. కొంచెం కష్టంగానే ఉంటుంది గొయ్యి తవ్వడానికి, అలాగే మట్టిని తీయడానికి. ఇదిగో కానీ చాలా పెద్దగా మాత్రం దుంపలు అయితే అవుతాయి. ఈ దుంప అయితే చాలా బాగా ఉడుకుతుందండి, మెత్తగా. అలాగే కూర వండుకున్న మంచిగా ఉడుకుతుంది. ఇది దేంట్లోనైనా కలుపుకున్న చాలా బాగా ఉడుకుతాయి, దాంతో కలిసిపోద్ది అన్నమాట, మెత్తగా కలిగిపోద్ది, తొందరగా ఉడుకుతుంది. కాల్చుకుంటే కూడా చాలా బాగుంటుంది దుంప. అలాగే ఉడకబెట్టుకొని తిన్నా బాగుంటుంది.
ఇగో ఇప్పుడైతే ఎక్కుతున్నాడు మా నాన్నగారు. అయినా సరే కిందన పట్టినట్టు ఉంది, బాగా ఊడట్లేదు. వేర్లు గట్టిగా పట్టినట్టు ఉన్నాయి, అందుకే రావట్లేదు అనమాట. మీకు ఈ దుంప తెలిసినట్టయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, దుంప ఆల్మోస్ట్ దగ్గర వచ్చింది, తీసేయవచ్చు. కాకపోతే వేర్లు గట్టిగా పట్టినట్టున్నాయి, అందుకని అది ఊడట్లేదు. ఈసారి అయితే పక్కా తీసేయవచ్చు. సైడ్న కొంచెం పట్టినట్టు ఉన్నాయి, వేర్లు గట్టిగా ఉంటాయి కదా. అయితే మనం వండుకునేటప్పుడు అయితే మనం ఆ తొక్క ఉంటుంది కదా, పై తొక్క బ్లాక్గా కనిపిస్తుంది, అది మనం జన్నుకోవాలన్నమాట, తీసేసుకోవాలి.
ఇలా చేసి.
ఓ ఆల్రెడీ దుంప అయితే తీసాడు మా నాన్న. చూడండి కిందన ఎంత వైట్గా ఉందో దుంప కలర్. చిన్నది అయితే విరిగిపోయింది, విరిగిపోయింది అయితే తీస్తున్నాడు. అదిగో చిన్నదే కానీ మట్టిలో గట్టిగా పట్టేసుకుని ఉంటుంది, అందుకే ఇరిగిపోయింది. చూడండి ఫ్రెండ్స్.